బీఆర్ఎస్ అధినేత kcr సంచలన నిర్ణయం తీసుకున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వ మెడలు వంచేందుకు త్వరలో మరో ప్రజా ఉద్యమానికి శ్రీకారం చుట్టనున్నారు.
తెలంగాణలో నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా
ప్రజా సమస్యలపై పోరాడేందుకు బీఆర్ఎస్ అధినేత kcr సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం.
ప్రజల నుండి వస్తున్న అభ్యర్థన మేరకు 6 గ్యారంటీల అమలు, అదుపు తప్పిన పాలనపై సమరశంఖం పూరించేందుకు సిద్ధమవుతున్న గులాబీ బాస్
వినాయక చవితి తర్వాత ప్రజాక్షేత్రంలోకి రానున్నారని తెలుస్తుంది.
నేడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క రామగుండంలో పర్యటించనున్నారు.
రామగుండం చేరుకోగానే తొలుత తెలంగాణ జెన్కో నిర్మిస్తున్న 800 మెగావాట్ల విద్యుత్ ప్లాంట్ స్థలం పరిశీలించనున్నారు. రామగుండం నుంచి సింగరేణి RG1 ఏరియాలోని మేడిపల్లి మినీ OCP పరిశీలిస్తారు.
అనంతరం అక్కడి నుంచి రామగుండం సెక్టార్ 2లో స్కిల్ సెంటర్ ప్రారంభోత్సవం చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాజిక పింఛన్ల కార్యక్రమం ఒక రోజు ముందుగానే ప్రారంభించారు.
సెప్టెంబరు 1వ తేదీన ఆదివారం రావడంతో ఒక రోజు ముందుగానే పింఛన్లను పంపిణీ చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. దీంతో ప్రభుత్వ యంత్రాంగం కూడా అందుకు తగిన విధంగా ఏర్పాట్లు చేసి
ఈ రోజు ఉదయం 6 గంటల నుంచి ఈ పింఛన్ల పంపిణీ ప్రారంభించారు. AP డిప్యూటీ సీఎం pawan kalyan పుట్టినరోజు సందర్భంగా ఏపీ సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది.
సెప్టెంబరు 2న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గ్రామాలన్నీ శుభ్రం చేసేందుకు నిర్ణయం తీసుకున్నామని స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు ప్రకటించారు.
ఈ కార్యక్రమంలో tdp,
janasena నాయకులంతా పాల్గొని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఏపీలో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఏపీలో చాలా చోట్ల భారీ వర్షాలు పడుతున్నాయి. వర్షాల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. వర్షం,
సహాయక చర్యలపై పలు కీలక సూచనలు చేశారు. అలాగే ప్రజలు అప్రమత్తంగా ఉండేలా అధికారులు చర్యల్లో పాల్గొనాలని చెప్పారు. అవసరమైన సహాయక చర్యలకు ప్రభుత్వ సిబ్బంది సిద్ధంగా ఉండాలని సీఎం ఆదేశించారు. బెంగాల్ సీఎం మమతా బెనర్జీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుండి 2 రోజులు ఆందోళన చేపట్టాలని
టీఎంసీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
ఆర్జీకర్ వైద్యురాలి కేసులో దోషులకు మరణ దండన విధించాలని ఆమె ఈ నిరసన చేపడుతున్నారు. మరోవైపు విద్యార్థులపై ఆమె నియంతృత్వ ధోరణికి వ్యతిరేకంగా బీజేపీ 7 రోజుల ధర్నాకు పిలుపునివ్వడం గమనార్హం.
రైతుల నిరసనపై బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రా ఆమెను టార్గెట్ చేశారు.
జర్నలిస్టులతో మాట్లాడిన రాబర్ట్ వాద్రా, కంగనా ఓ మహిళ, నేను ఆమెను గౌరవిస్తాను. అయితే ఆమెకు పార్లమెంటులో ఉండే అర్హత లేదని నా అభిప్రాయం. ఆమె చదువుకోలేదు.
ఆమె ప్రజల గురించి ఆలోచించదని, ఆమె తన గురించి మాత్రమే ఆలోచిస్తుందని అన్నారు.
ఎక్స్లో తప్పుడు సమాచారం వ్యాప్తి చెందుతోందని, దానిని అరికట్టేందుకు ప్రయత్నాలు చేయాలని,
తమ దేశంలో ఎక్స్ సంస్థ చట్టపరమైన ప్రతినిధిని నియమించాలని
బ్రెజిల్ ప్రభుత్వం మస్క్ను కోరింది.
అయితే ఆ ఉత్తర్వులను ఆయన బేఖాతరు చేశారు.
దీంతో ఎక్స్ సేవలు నిలిపివేయాలంటూ బ్రెజిల్ అత్యున్నత న్యాయస్థానం ఆదేశించింది.
రష్యా సైన్యం నిన్న ఉక్రెయిన్లోని ఖర్కీవ్ నగరంలోని అపార్టుమెంట్లు, ఆట స్థలాల్లో వైమానిక దాడులతో విరుచుకుపడింది. ఈ దాడిలో 7 మృతి చెందగా సుమారు 77 మందికి గాయాలు అయినట్లు అధికారులు తెలిపారు. బాంబు దాడిలో 12 అంతస్తుల అపార్టుమెంట్లో భారీగా మంటలు చెలరేగాయని
ఖర్కీవ్ నగర మేయర్ వెల్లడించారు. భారత teenager Anahat Singh HCL squash tour PSAలో ఫైనల్కు దూసుకెళ్లింది.
నిన్న జరిగిన మహిళల సింగిల్స్ సెమీఫైనల్లో అనాహత్ సింగ్ ఇరాన్కు చెందిన ఫెరెష్తె ఎహెతదరిపై అలవోకగా నెగ్గింది. ఆసియా క్రీడల్లో కాంస్య పతకం నెగ్గిన అనాహత్ ఈ రోజు జరగనున్న తుదిపోరులో ఫిలిప్పీన్స్కు చెందిన జేమియా అరిబాడోతో అమీతుమీ తేల్చుకోనుంది.